Hey guys, ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే దక్షుడు యజ్ఞం చేసిన ప్రదేశానికి వెళ్ళబోతున్నాం అనమాట. అండ్ అలాగే 18 శక్తిపీఠాలు ఎలా ఏర్పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం అనమాట. ఈ ప్రదేశం పేరు వచ్చేసి దక్షగుండం అని అంటారు. ఈ ప్రదేశం ద్రాక్షారామంకి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుందన్నమాట. అండ్ అలాగే కోటిపల్లి నుండి 10 to 15 మినిట్స్లో మనం వెళ్ళిపోవచ్చు. సో మేము ఏంటంటే దగ్గరగా ఉంటుందని చెప్పేసి జొన్నాడ నుండి 23 కిలోమీటర్స్ అనమాట కోటిపల్లి. సో ఈ కరకట్ట వేలో వెళ్తున్నాము, చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. సో ఈ స్థల పురాణం ఏమిటంటే, పూర్వం దక్షుడు అంటే దక్ష ప్రజాపతి అంటారనమాట. ఆయనకి 54 మంది కుమార్తెలు ఉండేవారంట. సో అందులో మొదటి కుమార్తె ఈ సతీదేవి. ఈ సతీదేవిని శివుడికి ఇచ్చి వివాహం చేశారనమాట. అయితే ఒకరోజు దర్బార్లో అందరూ సమావేశమై మాట్లాడుతుండగా శివుడు లెగిచి దక్షుడికి మర్యాద ఇవ్వలేదని చెప్పి ఆ కోపంలో దక్షుడు శివుణ్ణి శపిస్తాడనమాట. అది భరించలేక నంది ఏం చేస్తుందంటే దక్షుణ్ణి శపిస్తుందనమాట. శివుడి మీద కోపంతో దక్షుడు ఎలాగన్నా అతన్ని జయించాలని ఒక మహాయజ్ఞాన్ని తలపెడతాడనమాట. దానికోసం ముల్లోకాల్లో ఉన్న మునులు, మహర్షులు, అలాగే దేవతలకి అందరికీ ఆహ్వానం పంపిస్తాడనమాట. అయితే ఒకరోజు ఆ యజ్ఞం జరుగుతున్న సమయంలో దధీచి మహర్షి అన్న ఆయన ఏమంటాడంటే, ఇంత మంగళప్రదమైన కార్యం జరుగుతున్నప్పుడు ఇక్కడ శివుడు ఎందుకు రాలేదు అని అడుగుతాడనమాట. అప్పుడు అహంతో దక్షుడు ఏమంటాడంటే, బూడిద రాసుకునేవాడు, శ్మశానాల్లో తిరిగేవాడికి ఇక్కడ పని ఏముంటుందని చెప్పి సమాధానం ఇస్తాడనమాట. అది నచ్చక దధీచి మహర్షి అలాగే మిగతా మహర్షులు కొంతమంది అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అయితే చంద్రుడు అలాగే ఆయన భార్య రోహిణి వెళ్ళడం సతీదేవి చూస్తుందన్నమాట. అయితే తమ చెలికత్తెను పంపించి విషయం ఏంటో కనుక్కోమని చెప్తుంది. అప్పుడు రోహిణి ఏమంటుందంటే, ఇలా దక్షుడు ఒక యజ్ఞాన్ని తలపెడుతున్నాడు, అది చూడ్డానికే మేమందరం వెళ్తున్నామని చెప్పి చెప్తుందన్నమాట. అయితే సతీదేవి శివుడికి ఏమని చెప్తుందంటే, ఇలా మా తండ్రి గారు ఒక యజ్ఞాన్ని మొదలు పెట్టారంట, నేను కూడా వెళ్ళి చూసొస్తాను అని చెప్పి చెప్తుంది. కానీ దానికి శివుడు ఒప్పుకోడనమాట. ఎందుకంటే పిలవని కార్యానికి నీవు వెళితే నీవు అక్కడ అవమానం పడాల్సి వస్తుందని చెప్పి చెప్తాడు. కానీ ప్రేమానురాగాలు వదులుకోలేని సతీదేవి ఏం చేస్తుందంటే శివుడిని ఎలాగన్నా ఒప్పిస్తుందన్నమాట. అప్పుడు శివుడు నంది, భృంగి వీళ్ళందరినీ సతీదేవికి తోడిచ్చి పంపిస్తాడనమాట. యజ్ఞం దగ్గరికి చేరుకున్న తర్వాత అక్కడ వాళ్ళు ఎవరు సతీదేవిని పలకరించలేదన్నమాట. ఆమెను ఎవరూ చేరతీయని దుఃఖంతో ఆమె ఏం చేస్తుందంటే ఆమె నుండి వచ్చే కన్నీటి బొట్లను నేల రాల్చుతూ యోగాసనంలో శివస్తోత్రం పఠిస్తూ ఆ అగ్నిగుండంలోకి దూకేస్తుంది అనమాట. అది తెలుసుకున్న శివుడు మహా ప్రళయకాల రుద్రుడే ఆయన నుండి మెరిసే జటని తీసుకొని నేలకేసి కొడతాడనమాట. ఆ జట నుండి వీరభద్రుడు వస్తాడనమాట. ఆ వీరభద్రుడిని యజ్ఞం ధ్వంసం చేయమని చెప్పి పంపిస్తాడు. ఆ వీరభద్రుడు యజ్ఞం ధ్వంసం చేశాక దక్షుడి యొక్క మెడను ఖండిస్తాడు అనమాట. అప్పుడు దేవతలందరూ శివుణ్ణి శాంతించమని కోరుతారు. అప్పుడు శివుడు ఏం చేస్తాడంటే దక్షుడికి మేకతలను తీసుకొచ్చి పెడతాడు. ఆ తరువాత ఆయన భార్య అయిన సతీదేవిని భుజాల మీద వేసుకుని వెళ్తాడనమాట. అది చూసిన దేవతలందరూ మహావిష్ణువుని కోరుకుంటారు. ఏమనంటే శివుడు సతీదేవిని తన భుజాల మీద వేసుకొని లోకమంతా తిరుగుతున్నారని చెప్పి తెలుపగా అప్పుడు విష్ణువు ఏం చేస్తాడంటే తన సుదర్శన చక్రంతో సతీదేవిని 18 భాగాలుగా ఖండిస్తాడనమాట. ఆ 18 భాగాలు భూమి మీద పడి 18 శక్తిపీఠాలుగా వెలిసినాయి అన్నమాట. ఇక్కడ పక్కన కోనేరు ఉంది కదా, అది నార్మల్గా అయితే అది కోనేరు కాదండి, అది దక్షుడు యజ్ఞం చేసిన గుండం అనమాట. అక్కడే సతీదేవి అగ్నికి ఆహుతి అయిపోయారు. మనం ఇందాక అక్కడ చూసిన విగ్రహం తవ్వకాల్లో దొరికిందనమాట. అది ఏంటంటే ఆ విగ్రహానికి కొన్ని పగుళ్ళు ఉండడం వల్ల ఇక్కడ వాళ్ళందరూ ఆ విగ్రహాన్ని నీళ్ళల్లో వేసేద్దాం అనుకున్నారు. కానీ ఒకరోజు ఒక ఆయన కల్లోకి వచ్చి నేను ఇంకా ఆ విగ్రహంలోనే ఉన్నానని చెప్పి చెప్పడంతో ఆ గుడి కట్టమని చెప్పి సతీదేవి చెప్పడం జరిగిందనమాట. అందుకని చెప్పి గుళ్ళో ఉంటే ఊరికి మంచిది కాదని చెప్పి ఇలా ఈ గుండాన్ని కోనేరుగా మార్చి ఈ కోనేరులో ఆమెకు ఒక చిన్న గుడి కట్టి ఆ విగ్రహాన్ని ఇక్కడ పెడతారంట. అయితే కొన్ని రోజుల తర్వాత ఇక్కడ పక్కన విడిగా ఆమెకు ఒక గుడి అనేది కట్టించడం జరిగింది. సతీదేవి యొక్క 18 భాగాల్లో మొదటి భాగం నాభి పడిన ప్రదేశం అన్నమాట ద్రాక్షారామంలో పడింది. సో ఆ శక్తిపీఠాన్ని మనం మాణిక్యాంబ అమ్మవారు అని పిలుస్తాము. 18 శక్తిపీఠాలకు మూలం ఈ దాక్షాయిని అమ్మవారు, అదే సతీదేవి అన్నమాట. అదండి, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, bye.